హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి ఈ జనాలు అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఒక టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే మనం ఈరోజు వచ్చేసాము.
ఈ జనాలు
చూడడమే అర్థమైపోయి ఉంటుంది ఎవరైతే ఇంతకు ముందు వచ్చి ఇక్కడ తినిపోయి ఉంటారో, ఇది అప్పం దోశలు ఫేమస్ అయినటువంటి టిఫిన్ సెంటర్ అని. ఇది ఎక్కడో కాదండి, మన Renigunta సర్కిల్లోనే ఉంటుంది. Tirupati కి వెళ్ళే దారిలో చాలా ఫేమస్ అయినటువంటి టిఫిన్ సెంటర్ ఇది. మినిమం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల పైగా దోశలు వేస్తారు ప్రతిరోజు. జనాభా ఎప్పుడు వందకు పైగానే ఉంటారండి ఇక్కడ. చాలా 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 ఫేమస్ ఈ టిఫిన్ సెంటర్.
చూస్తున్నారు
చూస్తున్నారు కదా దోశలు ఎలా పోస్తున్నారో, కట్ల పొయ్యిల మీదే చేస్తారండి ఇవి. దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు కట్ల పొయ్యిలు ఉంటాయి. ఇక్కడే చేస్తారండి. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు వేస్తూ ఉంటారు, అయినా కూడా సరిపోవు. చాలా మంది వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు. Minimum ten to fifteen minutes wait చేయాలండి ఆ దోశల కోసం. ముందుగా అయితే ఆ పెనం మీద పిండి వేస్తున్నారు, తర్వాత ఎర్రకారం వేస్తున్నారు, తర్వాత ఎగ్గు కొట్టి దానిలో పోస్తున్నారండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మొత్తం మిక్సింగ్ చేయడానికి అట్లా కదిలిస్తున్నారు. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నారు. ఒక జస్ట్ నాకు తెలిసి టూ టు త్రీ మినిట్స్లో అయితే అయిపోతుంది ఒక Dosa ఇక్కడ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరే చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో చూడండి. చూడండి ఒక ఆరు నుంచి ఏడు ఉన్నాయి. ఎంత నీట్గా వేస్తున్నారు చూడండి, కట్టెల పొయ్యి మీద వేస్తారు.
నేనైతే
రెండు అప్పం దోశలు చెప్పానండి, నాకు ఒకటి, యామినికి ఒకటి. చూసారా, దాని కాంబినేషన్లో చికెన్ కర్రీ తీసుకున్నాను. చాలా బాగుంది దాని టేస్ట్ వైజ్. నాకు ఇంకా తినాలనిపించింది. కాకపోతే నేను ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినను, అందుకని నేను ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ తినడానికి చాలా దూరం నుంచి కూడా వస్తారు ఇక్కడికి. నాకు తెలిసి ఈ షాపు చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది, ఈ Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. మీరు ఇంతకు ముందే టేస్ట్ చేసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉండిందో మీరు తిన్నప్పుడు అప్పుడు.